Sir praise lord sir.
sir అదే పాస్టర్ గారు.
First గారు ప్రైజ్ లార్డ్ అండి.
Hello, president sir.
Sir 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 నిన్న మేము అదే పాస్టర్ గారికి కాల్ చేస్తే మీ నెంబర్ ఇచ్చారు సార్.
Okay okay.
ఆ, మాకేంటంటే కొన్ని ఆ, సమస్యలు ఉన్నాయి. మా ఇంటికైనా ఒక అతనికేమో ఎయిడ్స్ ఉందండి.
ఏంటండి?
ఎయిడ్స్ ఎయిడ్స్ ఉందండి. మా ఇంటి పక్కన మా ఫ్రెండ్కి ఎయిడ్స్ ఉంది.
ఓకే.
దాని మీద ఒకసారి ఫోన్ చేస్తే అయ్యగారికి ఫోన్ చేయండి, ఆయన ప్రార్థన చేస్తే చేయొచ్చు, ఒకసారి మీరు కలవండి అన్నారు. సరేలే అని చెప్పి చేశాను సార్ మీకు అది.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారు సార్?
సార్ నేను కర్నూలే సార్, బస్ స్టాండ్ దగ్గర ఉంటాను.
బస్ స్టాండ్ దగ్గర ఉంటారు. Okay okay okay.
ఆ, ఇప్పుడు బెంగళూరు వచ్చామండి.
Okay okay.
ఇక్కడ వేరే అపార్ట్మెంట్ కొని కొంచెం వేరే పని మీద ఏడే వచ్చి టూ ఇయర్స్ ఇక్కడే ఉంటున్నాం.
ఓకే ఓకే.
ఆ, అంటే మనకి వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే మా ఫ్రెండ్కి ఎయిడ్స్ వచ్చి ఒక పదిహేను సంవత్సరాలు అయింది సార్.
Okay okay.
దాని మీద కొంచెం మన వాళ్ళు చేస్తే మీకు చేసి చేయమని చెప్పారు.
Okay okay. అతను ఎక్కడ ఎక్కడ ఉంటాడండి ఆయన?
ప్రార్థన చేస్తాం. అతను ఇక్కడ బెంగళూరేనండి, మా అపార్ట్మెంట్ పక్కన దేవనహಳ್ಳಿ.
Okay okay.
ఆ, మా అపార్ట్మెంట్లో ఉంటాడు ఆయన.
Okay okay.
అదే సార్, దాని మీద మీకు ఫోన్ చేశారు సార్.
మీరు ఆయన చర్చికి వెళ్తాడా అండి? అసలు అంటే ఆయన చర్చికి వెళ్తాడా?
ఆ, వెళ్తాడు సార్.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తాడా అండి? ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాడు?
మొన్న పోయిన నెలలో బాబుని తీసుకుందాం అన్నారు. దానికి ఆ,
పోయిన నెలలో. ఓకే.
పోయిన నెలలో బాబుని తీసుకున్నారు.
అంటే నా బ్యాప్టిజం ఎందుకోసం తీసుకున్నాడంటే, అంటే రోగం బాగా దేవుడు బాగు చేసాడని తీసుకున్నాడా లేకపోతే?
అదే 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 ఎయిడ్స్ తగ్గడానికి, భార్య భర్తలకి ఎయిడ్స్ ఉంది సార్.
అదండి నేను అడుగుతున్నది ఏంటంటే, అతడు బ్యాప్టిజము రోగం తగ్గటానికి తీసుకున్నాడా లేకపోతే మారు మనసు పొంది తీసుకున్నాడా?
సార్ సార్ రోగం తగ్గడానికే సార్ ఆయన.
రోగం తగ్గటానికా?
ఆ, సార్
ఓకే ఓకే అండి. ఒకటి, మనం దేవుని దగ్గరకు వస్తే ఆ రోగాలు బాగవుతావు, లేకపోతే దేవుడు ఇంకోటి ఏదైనా చేస్తాడు, ఇంకోటి ఏదైనా దీనికోసం రాకూడదు.
సార్ ఆ, ఆ,
మీరు చర్చికి వెళ్తారు కదా సార్? మీరు
నేను వెళ్తాను సార్, నేను పదిహేను సంవత్సరాలు బట్టి వెళ్తున్నాను.
మీరు వెళ్తారు. Super super. అంటే దేవుడు ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, అన్నీ ఆయన చేయగలుగుతాడు, ఖచ్చితంగా చేస్తాడు. కానీ
ఉమ్,
మన విశ్వాస పరిమాణం బట్టి ఆయన చేస్తాడు కార్యం.
అంతే.
అది
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆయన బ్యాప్టిజం అసలు దేవుని నమ్ముకోవడం దేని దేనికోసం? రోగం బాగవుతుందని,
ఉమ్,
అవునా కదండి?
అవునండి.
ఫస్ట్ ఆయన వాక్యాన్ని నమ్మాలి,
ఉమ్,
వాక్యాన్ని నమ్మాలి, దేవుణ్ణి నమ్మాలి.
ఉమ్,
సంపూర్ణంగా నా కోసం దేవుడు మరణించాడని తన నోటితో తాను ఒప్పుకోవాలి కదా సార్.
అవును.
అప్పుడే కదా నిజమైన బ్యాప్టిజం అంటే.
అవును.
అది మన దగ్గరికి ఎవరు వచ్చినా రోగాల కోసం రావద్దండి అని చెప్తాం ఫస్ట్.
ఉమ్. ఆ,
రోగాలు అంటే రోగాలు తగ్గించడం కోరుకు నువ్వు ఎక్కడైనా వెళ్ళుకోవచ్చు రోగం బాగాలనుకుంటే, కానీ నువ్వు దేవుని దగ్గరికి రావాలంటే ఫస్ట్ నీ శరీర రోగం కాదు, నీ ఆత్మకుందే రోగము, పాపం అనే రోగము, అది క్లియర్ కావాలి, దానికోసం రావాలని చెప్తాం మనం.
ఆ, సార్. అవును. అవును. ప్రైజ్ లార్డ్ సార్, మీరు బాగా చెప్పారు.
అంతే కదండి.
బాగా చెప్పారు సార్. అంటే ఇప్పుడు సార్ సార్
శరీర రోగం ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఒక మాట చెప్తాను సార్.
సార్
ఇప్పుడు ఆయన వచ్చినాడు అనుకోండి, సరే దేవుడు మనం చేసిన ప్రార్థన బట్టియో లేతే తనకున్న విశ్వాసం బట్టియో దేవుని బిడ్డలు చేసే ప్రార్థన బట్టియో దేవుడు బాగు చేస్తాడు.
సార్ ఆ,
కానీ ఆయన మారు మనసు పొందలేదనుకో,
ఆ, ఉమ్,
ఒకవేళ పొరపాటున తప్పు చేస్తే
ఆ.
అప్పుడైనా హెచ్ఐవి రోగం రావచ్చు కదా.
మళ్ళీ తగ్గి మళ్ళీ రావచ్చు.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, బాగా వినండి.
Sir sir sir
అతడు వచ్చాడు, చర్చికి వచ్చాడు
అయ్యారు.
వచ్చాడు
ఆ,
మన ప్రార్థన బట్టియో లేతే తనకున్న విశ్వాసం బట్టియో దేవుని బిడ్డలు చేసే ప్రార్థన బట్టియో దేవుడు బాగు చేస్తాడు అనుకోండి,
అయ్యారు. అయ్యారు.
ఆ రోగం నుంచి సంపూర్ణమైన విడుదలనిస్తాడు దేవుడు.
ఆ,
అయితే ఆయనకు రోగముకి స్వస్థత వచ్చింది, కానీ తన ఆత్మకు మాత్రం స్వస్థత రాలేదు కదా అక్కడ.
అవును అయ్యారు.
అవునా కదండి?
అవునండి.
ఆత్మకు మాత్రం స్వస్థత కాలేదు, కానీ ఇప్పుడు ఆత్మకు స్వస్థత కాకపోతే ఈయన శరీరంతో ఉన్నాడు కాబట్టి పొరపాటున ఎక్కడైనా తప్పటడుగు వేయొచ్చు కదా,
ఉమ్, ఉమ్, అవునండి.
అప్పుడైనా రావచ్చు కదా హెచ్ఐవి రోగం.
ఉమ్,
అవునంటారా కదంటారా?
అవును సార్.
అది మనం చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆత్మ రక్షించబడాలి.
ఆ,
రోగం ఏంటండి, ఈ రోజు రోగం వస్తే రేపు బాగుపరచబడుతుంది, రేపు బాగైనా ఇంకో రోజైనా రావచ్చు.
అంతే. అవును సార్.
అది
ఆ, ఇప్పుడు ఈ బెల్లంపల్లి ప్రవీణ్ ఉన్నారు కదా సార్, ఆయన ఆయన మరి రోగాలు స్వస్థత చేస్తున్నారు కదండి, చనిపోయిన వాళ్ళు కూడా లెగుస్తున్నారు కదా
అదే అండి. నేను ఒక మాట చెప్తాను సార్, They దేవుడు చచ్చిపోయిన వాడిని కూడా తిరిగి లేపుతాడు.
సార్. ఆ,
అర్థమైందా?
అయ్యా.
దేవునికి సమస్తము సాధ్యం, ఆయన ఏదైనా చేస్తాడు.
ఆ,
కానీ
సార్.
మనం ప్రిఫరెన్స్ ఇచ్చేది ఫస్ట్ రోగానికి కాదు ఇంపార్టెంట్.
అవును సార్.
ఆత్మ రక్షించబడితే ఆటోమేటిక్గా దేవుడు చేస్తాడు కార్యం.
ఉమ్.
అది
ముందు ఆత్మ రక్షించబడాలి.
అది
ఈయన సరే రియల్ ఎస్టేట్ చేస్తాడండి.
అంతే కదండి.
బెంగళూరులో నూట యాభై ఎకరాలు వెంచర్ వేశాడు.
ఎవరండి?
ఈయన నా ఫ్రెండ్, ఎయిడ్స్ వచ్చింది అతను.
Okay ఓకే ఓకే
అప్పుడు ఏంటంటే ఒక పాస్టర్ గారు పరిచయం అయ్యాడంట.
ఓకే
పాస్టర్ గారు పరిచయం అయితే సరే అతను డైలీ ప్రార్థన చేస్తున్నాడు. అతను నెలకి ఎంతో నలభై వేలు యాభై వేలు దశం బాగా ఇస్తున్నాడు, అంత బాగానే ఉంది. ఆయన సడన్గా చనిపోయాడు పాస్టర్ గారు.
ఓకే
అతను చనిపోయిన ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత, త్రీ ఇయర్స్ అనుకుంటా, ఈయనకి హెచ్ఐవి ఎయిడ్స్గా మారి ఈయనకి బయటపడింది.
ఓకే. ఎవరికి?
ఈయనకి, మా ఫ్రెండ్కి.
ఓకే.
అతను ఏంటంటే చర్చి కట్టుకోవడానికి ఇక్కడ బెంగళూరులో దేవనల్లోనే మా ఇంటికి ఒక కిలోమీటర్ దూరం సార్.
ఓకే అండి. ఓకే అండి.
ఒక మూడు వందల గజాలు చర్చికి ఇచ్చాడు ఆయన.
ఓకే.
డైలీ పాస్టర్ గారు వీళ్ళ ఇంటికి వచ్చి పోతా ఉన్నాడు. ఈయన కూడా వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాడు. మరి ఎట్లా అయిందో ఏమో మనకు తెలియదు సార్. పాస్టర్ గారు కూడా ఎయిడ్స్తో చనిపోయాడు. ఆయన చనిపోయిన మూడు సంవత్సరాల తర్వాత ఈయనకి ఎయిడ్స్ వచ్చిందని తేలింది. ఈయనకు వచ్చిన తర్వాత ఫస్ట్లో ఆమెకి వాళ్ళ భార్యకి టెస్ట్ చేస్తే లేదు, విశ్వాసి మా ఫ్రెండ్. మళ్ళీ ఒక సిక్స్ మంత్ తర్వాత ఆమె కూడా పాజిటివ్ వచ్చింది.
అవునవును.
ఇలా ఇదైందండి వాస్తవం చెప్పాలంటే.
అంటే ఒకటండి, ఇప్పుడు అది రోగం రావటానికి ఏదో కలిస్తేనే వస్తుందని కాదు.
ఆ,
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఎవరైనా వంట చేసే వాళ్ళు ఉన్నారనుకోండి రెస్టారెంట్లో,
సార్. ఆ,
అలాగే ఎయిడ్స్ అనుకోండి, పొరపాటున వాళ్ళు కూర కట్ చేసేటప్పుడు ఆ బ్లడ్ కర్రీ కర్రీలో పడింది అనుకోండి, ఖచ్చితంగా అందరికి పాజిటివ్ వస్తుంది.
ఆ, ఉమ్,
రాదంటారా?
ఆ. నాకు తెలియదు సార్, నాకు
రాదంటారా? అంటే మామూలుగా హండ్రెడ్ పర్సెంట్ సైన్స్ చెప్పేది మనకు అది.
ఉమ్,
ఒక హెచ్ఐవి ఉన్న పర్సన్, నేను మామూలుగా మనం కటింగ్ షాప్లో షేవింగ్ చేయించుకుంటాం కదా,
ఉమ్, ఉమ్.
పొరపాటున తనకి చేసినది వేరే వానికి చేసినా కూడా అది అప్లై అవుతుంది.
అవును సార్.
అదే ఒక అంటువ్యాధి లాంటిదండి.
అవునవును. వైరస్.
మామూలు అదనమాట.
ఉమ్,
చెప్పలేము, అలా కూడా ఉండొచ్చు కదా.
ఉమ్. అదే సార్, అదే ఈయన కూడా మరి పాస్టర్ గారే కదా, ఈయన మారు మనసు పొంది బాప్టిజం తీసుకొని చర్చి కట్టుకున్నాడు.
అలా ఇప్పుడు నేను ఒక మా నేను ఒక మాట నేను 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 ఒక మాట చెప్తాను.
ఈయనకి ఎట్లా వచ్చింది ఎయిడ్స్? సార్ సార్
వాళ్ళ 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 నాన్న వాళ్ళు ఏమైనా తెలు వాళ్ళు చర్చికి పోతారా? వాళ్ళ నాన్న వాళ్ళు పాస్టర్ వాళ్ళ నాన్న వాళ్ళు?
పాస్టర్ గారు నాన్నవారు వెళ్తారు, పాస్టర్ గారు అత్తమ్మ కూడా వెళ్తారు.
ఓకే.
ఉమ్, వాళ్ళందరూ చర్చికి వెళ్ళేటోళ్ళే. ఇప్పుడు ఆ పాస్టర్ గారి కొడుకు పాస్టరే.
హుహు.
మళ్ళీ పాస్టర్ గారి కొడుకు కొడుకు కూడా పాస్టరే.
ఓకే.
అదే సార్.
ఓకే అండి. ఓకే.
అట్లా వాళ్ళు వంశపారపర్యంగా పాస్టర్లు సార్. చుట్టుపక్కల ఇప్పుడు మా ఫ్రెండ్ మూడు వందల గజాలు ఇచ్చాడు.
హ్మ్.
అలాగే చాలా మంది వంద గజాలు, నూట యాభై గజాలు అలా అతను చర్చిలు కట్టించుకున్నాడు సార్.
హుహు.
దాదాపుగా నాకు తెలిసి ఆ దేవనల్లి చుట్టుపక్కల ఎనిమిది చర్చిలు ఉన్నాయండి.
హుహు.
అలాగే బెంగళూరులో ఒక మూడు ఉన్నాయి.
హుహు.
తర్వాత ఫస్ట్ ఏమో ఆయన చర్చికి రాయించుకున్నాడు ఈయన పేరు మీదే.
హుహు. హ్మ్.
తర్వాత ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత అది కొంచెం కమర్షియల్ అవ్వడంతో అమ్మేస్తున్నాడు ఆయన పాస్టర్ గారు.
హుహు.
అది అది అలా చేస్తున్నాడండి. ఇలాగ మా మా ఫ్రెండు ఎలాగైతే ఇచ్చాడో అలాగే చాలా మంది దశంభాగాలు, కానుకలు అండ్ స్థలాలు కూడా ఇస్తున్నారండి.
హ్మ్. ఓకే.
ఆ మరి సరే, అతను ఏదో అతను బిజినెస్ అయితే అది మనం ఏం కాదనం.
హుహు.
అదే ఆయన కూడా మరి బాప్టిజం తీసుకున్నాడు, మారు మనసు పొందాడు, వాళ్ళ ఇంట్లో అందరూ బాప్టిజం తీసుకున్నారు సార్.
హ్మ్.
ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే సార్, వీళ్ళందరూ తీసుకున్నారు కానీ ఆ వీళ్ళ మేనత్త ఒక ఆవిడ ఉందండి, వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆవిడొక్కతే బాప్టిజం తీసుకోవాలి.
ఓకే.
ఇప్పటికీ వాళ్ళ ఇంట్లో పూజలు చేస్తుంది ఆమె. ఒక
అంటే కొందరు ఉంటారులేండి మామూలుగా అంతేగా. కొందరు మూర్ఖత్వం చెప్పినా వినరు కదా. అదే మనం దానికి ఏం చేయలేము.
ఇంకా ఆయన పాస్టర్ గారు చాలా చెప్పాడండి, చెప్పి చెప్పి చెప్పాడు, వాళ్ళు వింటలేదు. వినకపోతే ఆయన ఏం చేశాడంటే పాస్టర్ గారు, సరే ఇక నువ్వు నీకు గుడి కట్టాలంటే లేదు గుడి నేను కష్టం, నా నేను చాలా చర్చిలు ఉన్నాయి, నాకు ఇబ్బంది అవుద్ది, మళ్ళీ వీళ్ళంతా విశ్వాసులంతా మళ్ళీ అవిశ్వాసంలోకి వెళ్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే వాళ్ళ ఇంట్లోనే ఒక పోర్షన్ ఇచ్చేసి ఒక చిన్న పూజ గది కట్టి అతను ఇచ్చాడు సార్.
హ్మ్. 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 హ్మ్.
అది ఎప్పుడు చనిపోక ముందు, ఎయిడ్స్ రాకముందు ఆయన మేనత్ గారికి.
ఆ! అట్లా ఆ! ఎవరికి? వాళ్ళ అత్తగారికా? అలా చేయకూడదు కదండీ.
మరి అందుకే వచ్చి ఉంటుంది అంటారా
ఇప్పుడు నేను ఒక మాట చెప్తానండి.
సార్?
దేవుడు ఉన్నది లేనట్టుగా చేయగలడు, లేనిది ఉన్నట్టుగా కూడా చేయగలడు.
చేయగలరు.
అవునా?
అవును సార్.
మోషేకు కుష్ఠరోగం లేదు,
అవును.
ఉందంటారా?
లేదండి.
దేవుడు ఆ ఆ పొదల నుంచి దేవుడు దర్శించిన తర్వాత ఆ మోషే ఒకసారి నీ చెయ్యి ఒకసారి నీ ఏమంటారు నీ గుండెపై పెట్టుకో అంటాడు.
పెట్టుకున్న వెంటనే తన మొత్తం బాడీ అంతా ఏమంటారు ఆ కుష్టు వచ్చేస్తుంది.
అబ్బా, praise Lord, praise Lord.
అవునంటారా? నిజంగా అండి.
అవును.
కూర్చో అంటే అతను కుష్ఠవ్యాధి లేదు కదా.
ఆ,
కుష్ఠవ్యాధి మామూలుగా పుట్టుకల నుంచి వస్తుంది మామూలు కుష్ఠవ్యాధి.
అవునండి.
కానీ అక్కడ దేవుడు చూడండి వెంటనే కుష్ఠవ్యాధి వచ్చేటట్లు చేసేసాడు.
ఆ,
ఇప్పుడు చెప్పలేం, తిన తిన అవిధేయతను బట్టి కూడా ఆ రోగాన్ని దేవుడు అనుమతించి ఉండొచ్చు.
ఆ, అయ్యుండొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా
అంటే ఇప్పుడు ఇంకొకటి నాకు డౌట్ ఏమొస్తుంది సార్, వాళ్ళ మేనత్తకి ఎయిడ్స్ వచ్చితే ఓకే, ఆమె అనురాలు కాబట్టి దేవుడికి ఉగ్రత కలిగింది ఇవ్వచ్చు. మరి పాస్టర్ గారికి ఎందుకు ఇచ్చాడు?
అండి. దేవుని విషయంలో పాస్టర్ కాదు, ఒక ప్రవక్త కాదు, ఎవడు కాదు, తప్పు చేసిన ఎవడు అందరు సమానమే.
ఆ, తప్పు చేసింది వాళ్ళ మేనత్త కదండి
దే నేనేమంటున్నానండి, ఇప్పుడు నేను అసలు విగ్రహారాధన చేయడం తప్ప కదా.
సార్. సార్
విగ్రహారాధన అంటే ఇప్పుడు దేవుడు
ఆ, విగ్రహాలను పాపం సార్, యెహోవా దేవుడు చెప్పాడు కదా.
అదే దేనితో ఏమన్నాడు తెలుసా? అది వ్యభిచారముతో సమానం అన్నాడు.
ఆ, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం.
మరి నువ్వు పెట్టామంటే వ్యభిచారం వ్యభిచారం చేసినోడికి ఏమొస్తుంది?
ఆ, అంతే అంతే.
ఏమొస్తుంది? ఎయిడ్సే కదా వచ్చేది.
అవును. మరి నాకేంటంటే మరి వాళ్ళ మేనత్త కదండి విగ్రహారం చేసింది, మరి ఆమెకు వచ్చినా ఇబ్బంది ఉండేది కాదు.
అది నేను నేను ఒక మాట చెప్తానండి, అసలు విగ్రహారాధన చేయడానికి అనుమతించింది ఎవరు?
సార్ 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 ఆ, పాస్టర్ గారు.
మరి
ఆ,
వాళ్ళతో కలిసిపోయాడు కదా మరి
అవునండి. ఉమ్, మీరు చెప్పింది కరెక్ట్, కరెక్టే సార్.
అదనమాట.
చా- చాలా వరకు కరెక్ట్ అది. అండ్ సార్ ఇప్పుడు నేను మా పాస్టర్ గారు చెప్తుంటే ఆ ఐగుప్తీయుల్ని నడిపించేటప్పుడు ఆ, పగటి యందు అగ్నిస్తంభంగాను రాత్రి యందు ఆ, మేఘస్తంభంగాను ఆయన ఉన్నాడు అని.
అదేనండి.
స్తంభం అంటే విగ్రహారాధనకి కాదండి స్తంభం.
స్తంభం అంటే ఏదో మన కరెంటు స్తంభం కాదండి అది, అర్థమైందా?
ఉమ్, Sir sir
మేఘ స్తంభం అంటే ఇప్పుడు మేఘము ఎలా ఉంటది ఎండలో ఉన్నప్పుడు మేఘం,
ఆ, ఆ,
మీకు అర్థమవుతుంది?
సార్ సార్ సార్
మేఘము ఫుల్ ఎండాకాలం ఉన్నప్పుడు మీ ఇంటి దగ్గర నీడ ఉంది అనుకోండి,
ఆ, ఆ,
కొంచెం కొంచెం మేఘము అలా సూర్యునికి అడ్డు వస్తే ఎంత నీడ వస్తుంది?
ఆ,
అట్లా ఇజ్రాయెల్ అద్దు వరకు ఒక స్తంభముగా ఉన్నదంటది.
ఆ, ఆ,
మీకు అర్థమవుతుందా?
అవునవును.
అది అంట అగ్ని స్తంభం అంటే.
ఉమ్,
ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, ఒక పెద్ద ల్యాంప్ స్తంభం మాదిరి పెట్టి మనము ఆకాశం మధ్యలో వేలాడదీసే ఎంత లైట్ వస్తుంది, అలా దేవుడు అగ్ని స్తంభం పెట్టేశాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అండి
ఉమ్.
దేవునికి అసాధ్యం, ఏమైనా చేస్తాడు అంతే, విశ్వాసం ఉంచంతే.
అవును అవును ఆయనకి ఏదైనా సాధ్యమే సార్.
అది మనం నమ్మాలండి అంతే.
అన్- అంతే అంతే ఏదైనా కానీ ఇంకా ఆయన మరి ఆగ్రహం, ఆయన ఆగ్రహం చేతనే పాస్టర్ గారికి ఎయిడ్స్ వచ్చింది.
కంపల్సరీ.
ఉమ్. ఖచ్చితంగా ఇది నిజంగా అది దేవునికే మహిమ కలుగుతుంది సార్.
ఎందుకంటే దేవుడు పక్షపాతి కాదండి, దేవుడు న్యాయవంతుడు.
ఆ, అవును అవును అవును, అందుకే ఆయన ఎయిడ్స్ తీసుకొచ్చాడు.
ఆయన ఒకరినొకలా కంపల్సరీ.
కంపల్సరీ సార్, నిజంగా ఇది అద్భుతం సార్ నిజంగా.
అది
అబ్బా. కానీ నేను ఇంతకాలం చాలా డౌట్లతో ఉండేవాడిని సార్. నిజంగా మీకు కాల్ చేసిన తర్వాత నా యొక్క అనుమానాలన్నీ కూడా చాలా వరకు పటాపంచలు అయిపోయినాయి.
రండి సార్, ఎప్పుడైనా కర్నూలుకు రండి సార్, ఎప్పుడైనా రండి.
ఆ, ఆ, ఆ,
ప్రశాంతంగా ఒక చిన్న కూడిక మాదిరి పెట్టుకొని నాకు తెలిసిన పాస్టర్ని పిలుస్తాను.
ఆ, ఆ.
మీకు ఎన్ని డౌట్లు ఉన్నాయో ఉన్నా మంచిగా డిస్కషన్ చేసుకుందాం.
ఆయన కూడా తీసుకొస్తాను సార్.
తప్పకుండా తీసుకుని రండి, తీసుకుని రండి.
ఆ, భార్య భర్తను. ఆ, సార్ ఇది మన యవ్వనస్తుల కూడిక ఎప్పుడు ఉంటుంది సార్? అప్పుడు ఏమైనా ఉంటే నేను వస్తాను సార్.
యవనస్తుల కూడిక మనము కండక్ట్ చేయట్లేదు సార్. మీరు ఒకవేళ వస్తానంటే మీ మీరు తప్పకుండా మనం చేసేద్దాం. అర్థమైందా సార్? అంటే నేను ఏమంటున్నా అంటే మీకు ఇంకను అంటే మనం దేవుని గురించి ధ్యానించాలంటే సమయం కాదు, రోజులు కూడా సరిపోవు.
Hundred percent sir.
మీకు అర్థమవుతుందా?
అవునవును
ఇప్పుడు జస్ట్ ఒక్క క్వశ్చన్కి పదహారు నిమిషాలు అయింది.
అవును. అది నిజంగా మీరు సార్, మీరు ఎప్పుడు యవ్వనస్తుల కూడిక పెడితే అప్పుడు నేను రావడానికి రెడీగా ఉన్నాను సార్.
ఒక్క క్వశ్చన్కి.
టికెట్ వేసుకొని వచ్చేస్తాను, ఫ్లైట్ టికెట్ వేసుకొని. కాకపోతే నాకు ఒక టూ డేస్ బిఫోర్ చెప్తే నేను ఫ్లైట్ టికెట్ వేసుకొని వస్తాను సార్.
తప్పకుండా వీలైతే రండి సార్. హైదరాబాద్లో రేపు ట్వంటీ వన్ డేస్ చివరి రోజు ప్రేయర్ ఉందన్నమాట.
ఆ, ఆ,
కేరళ జార్జ్ గారు ఉన్నారు, మంచి సేవకుడు.
ఆ, ఓకే.
రండి వీలైతే హైదరాబాద్కి రండి డైరెక్ట్గా.
ఆ,
మీరు వస్తారంటే నేను కూడా వచ్చేస్తాను. మంచిగా దేవుని సన్నిధిలో గడిపుద్దాం.
అవునవును. అక్కడ ఉంటుందా సార్ యవనస్తుల కూడిక ఉంటుందా?
యవనస్తుల కొడుకు కదా సార్, అది ఫాస్టింగ్ ప్రేయర్ అనమాట.
ఆ, ఓకే.
మీ ఏజ్ ఎంత సార్ యవనస్తుల కొడుకు అంటున్నారు?
ఆ. సార్ నా నా ఏజా సార్?
అంటే మీ ఏజ్ మీ ఏజ్ నాకు తెలియదు సార్.
నా ఏజ్ యాభై నాలుగు సంవత్సరాలు సార్.
యాభై నాలుగు, ఓకే. అంటే మీరు యవనస్తుల కొడుకు అంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది.
తప్పే ఉంది సార్ యవనస్తుల కూడిక చేయటం మంచిదే కదా.
ఆ చేయడం తప్పేం లేదు.
ఆ.
అంటే యవనస్తులనే ప్రత్యేక.
అంటే నేను సార్ నే- నేను మీకు నేను మీరు తప్పుగా అనుకోవద్దు మరి నా విషయం.
చెప్పండి చెప్పండి.
నేను చర్చిలో యవనస్తుల కూడికి వచ్చి చాలా నెంబర్లు అక్కడ స్వీకరించేవాడిని.
ఓకే ఓకే ఓకే,
అంటే నన్ను ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం.
ఆ, అప్పుడు ఏంటంటే ఇక మనం ఇక మనం వాళ్ళు ఇష్టపడే వాళ్ళు, నేను కొంచెం వ్యభిచారం చేసేవాడిని సార్. తర్వాత నేను పరిశుద్ధ స్నానం చేసేవాడిని.
అర్థం కాలేదు సార్.
అంటే ఎవరినిస్తే కూడికి వచ్చేవాడిని సార్ ఒకసారి.
ఓకే.
వస్తే ఇక ఎవరో ఒకరికి పరిచయం అవుతారు కదా.
పరిచయం అయినప్పుడు నేను నీ పాస్టర్ గారు కాబట్టి చెబుతున్నాను సార్, అన్నిటి కదా నేను చెప్పను.
పర్లేదు పర్లేదు చెప్పండి.
ఆ, నెంబర్లు నాకు అడిగి తీసుకునేవాళ్ళు కొంతమంది అమ్మాయిలు.
అవునా? ఓకే
అలా నేను చాలా మందితో విచారణ చేయడం జరిగింది సార్. అది ఏసై దగ్గర ఒప్పుకొని పాప క్షమాపణ పొందాను. పరిశుద్ధ స్నానం చేశాను సార్.
ఓకే.
నేను నా వయసు అప్పుడు ఇరవై ఇరవై ఐదు అనుకుంటా,
అప్పుడు నీ ఏజ్ ఎంత అండి?
ఇరవై ఐదు అండి.
Twenty five. Okay.
Twenty ఫైవ్లో నేను అప్పుడు నెలకోసారి వారానికోసారి నేను పరిశుద్ధ స్నానం చేసేవాడిని.
పరిశుద్ధ స్నానం అంటే ఏంటండి?
అంటే మా పాస్టర్ గారు రంజిత్ ఓఫిరి గారు అండి వాస్తవంగా.
ఓకే
ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు ఏమన్నా చెయ్యి, ఎన్ని తప్పులైనా చెయ్యి, నువ్వు కూడికి వెళ్ళి పరిచయం చేసుకో, ఇబ్బంది లేదు.
ఓకే
కాకపోతే ఏంటంటే అయిన తర్వాత దేవుని దగ్గర నువ్వు ఒప్పుకో, నీ నీ పాపాలు ఒప్పుకో, అప్పుడు తర్వాత నీకు పరిశుద్ధ స్నానం చేపిస్తా, నీకు ఏ పాపం అంటది అంటాడండి.
ఓకే.
నేను నిజంగా ఆయన్ని చాలా సంవత్సరాలు ఫాలో అయ్యాను. ఈ మధ్యాహ్నం క్యాన్సర్ వచ్చింది, ఆయన ఏమో అందుబాటులో లేడు, ఆ నెంబర్ కూడా నా దగ్గర లేదు.
ఇప్పుడు మీరు ఆయన ఫాలో అయ్యారు అంటే నేను ఏమంటున్నానంటే ఒక్కటి సార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడైతే మనుషులను ఫాలో అవుతామో అప్పుడే మన పతనం స్టార్ట్ అవుతుంది.
సార్ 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 అవును అవును
గుర్తించుకోండి.
అవును సార్.
దేవుడిచ్చిన వాక్యాన్ని ఫాలో అవ్వండి,
అదే సార్, కరెక్ట్.
దేవుడిచ్చిన మాటను ఫాలో అవ్వండి,
అవును సార్,
అప్పుడే నువ్వు నిజమైన భక్తి చేయగలుగుతావు.
అంతే సార్,
అర్థమైందా సార్?
కరెక్ట్ అండి, కరెక్ట్ అండి.
అది
సరే సార్. కానీ సార్ నేను ఎంతోమంది పాస్టర్లతో నేను మాట్లాడడం జరిగింది. నా జీవితంలో ఫస్ట్ టైం ఒక అద్భుతమైన పాస్టర్, ఒక వాక్చాతుర్యం కలిగినటువంటి పాస్టర్. మీరు మాట్లాడుతుంటే నాకు నిజంగా పాజిటివ్నెస్, ఒక పాజిటివ్ ఆరా వస్తున్నట్టు నాకు అనిపిస్తుంది సార్. మరి
మనదేం లేదు సార్, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు అంతే.
<laughs>
మోషేకు నేను నోటిగా ఉన్నానంటాడు కదా ఆయన.
అవును సార్. మీరు అదే సార్, చిన్న ఏమనుకోవద్దు ఊరికే, మీరు పరిశుద్ధ స్నానాలు చేశారు సార్ ఇంతకుముందు ఏమన్నా?
పర్లేదు చెప్పండి. పరిశుద్ధ స్నానాలు అంటే ఒకటే సార్, నేను రక్షించబడినాను అంతే,
ఆ, ఆ.
బాప్టిజం తీసుకున్నాను, అదే నాకు పరిశుద్ధ స్నానం.
అంతేనా? అంటే ఇక రంజిత్ ఓపిరి గారు నాకేం చెప్పారంటే, నువ్వు ఆ,
బైబిల్ ఫాలో నాకు తెలుసు అది బైబిల్లో, నా బైబిల్ అయితే లేదు సార్, అది
ఆహా. అయ్యగారు చెప్పడం వల్ల నేను ఫాలో అయ్యాను ఆ రోజుల్లో.
అది నా బైబిల్ అయితే లేదు సార్, అందుకోసం నేను అంటున్నాను నా బైబిల్ అయితే లేదు సార్ అది.
ఇప్పుడు ఏం చేస్తా? ఆ, ఆ. ఓపిరి గారు కూడా మీ ఆయన చాలాసార్లు చెప్పారు ఓపెన్ డిబేట్లో, పరిశుద్ధ స్నానం చేస్తాను నేను నెలకోసారి వారానికోసారి, నాకు ఏం పాపం అంటది అంటాడు ఆయన. ఆయన్ని నేను ఫాలో అవటం ఆయన వల్ల నేను ఫాలో అయ్యాను, అది నాకు తెలియదు సార్. అది నేను బైబిలే చదవను.
అదే సార్ నేను ఏమంటున్నా నేను ఏమంటున్నానంటే ప్రభు ఒక మాట అంటాడు,
Sir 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 sir
విశ్వాసమునకు కర్తయు కొనసాగించు వాడునైనా ఎవరి వైపు చూడాలంట? యేసు వైపు చూడాలంట.
praise Lord, praise Lord.
అర్థమైందా సార్?
అవును సార్, అవును సార్, అవును సార్.
అంటే మన విశ్వాస ప్రయాణంలో ఏమంటారు, మనం సురక్షితమైనటువంటి అడుగు జాడలు నడవాలంటే మనుషులు పెట్టిన పద్ధతులు, మనుషులు వేసిన అడుగులు నువ్వు వెళ్ళావంటే సరైన రూట్లోకి మనం వెళ్ళలేం.
ఉమ్. సార్ అవును సార్.
దేవుడు వేసిన ఒక మార్గం ఉన్నది, అదే దేవుని వాక్యం.
ఉమ్.
నువ్వు ఆ మార్గం వెళ్ళావంటే అప్పుడు కరెక్ట్ గా నువ్వు డైరెక్ట్ గా ఆయనను కలుసుకోగలుగుతావు.
సార్ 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 అవును అవును. నేను నేను ఒక వాక్యం నాకు బాగా పట్టుకుంది సార్.
అంతే కదండి.
యేసువారు అంటారు కదా, ఆ పరుసు ప్రభా మరి పరలోకం ఏ- ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్తే, నీకున్న ఆస్తి పేదలకు అమ్ము, ఉ?
అవును అవును
ఒ- సూది బెజ్జంలో ఒంటి దూరడం సులభం, నువ్వు డబ్బున్నవాడు పరలోకం చేయాలంటే.
అవునవును అవును.
మీరు నమ్మరు సార్, నేను బెంగళూరులో ఉన్న చర్చిలు చాలా ఉన్నాయి. ఒక్కొక్క చర్చికి నేను ఇరవై ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అలా నేను పంపిస్తాను సార్, నాకు వీలైనంత వరకు.
ఓకే
ఆ, నేను ఉమ్, మా అకౌంట్కి అకౌంటెంట్ ఉంటాడు, మా పిఏ మీకు ఫోన్ చేసిన ఆయన ఆయనే కొట్టేస్తాడు.
ఓకే
వాళ్ళ ఫోన్పే నెంబర్ ఉంటుంది. ఆ, ఇప్పుడు ఫస్ట్లో నేను పది చర్చిలకు ఇచ్చేవాడిని సార్, ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు చర్చిలకు ఇస్తున్నాను సార్ దేవుని కృపతో.
ఓకే. దేవునికి స్తోత్రం. దేవుడు అంటే ఒకటి సార్, ఇవ్వటం కూడా చాలా మంది అంటే గొప్పలు చెప్పుకోవటానికి ఇస్తారు.
సార్ సార్ అవును, నేను ఎప్పుడు కూడా నా పేరు బయటికి రాదు సార్, నేను చెప్పను కూడా.
అంటే మాట విషయం చెప్తున్నా సార్, నేను మామూలుగా చెప్తున్నాను. కొందరు పేరు కోసం చెప్పుకుంటారు, అంటే పేరు కోసం ఇస్తారు. కొందరు ఏం చేస్తారు తెలుసా, రహస్యంగా ఇచ్చి పొందుకునే వారు ఉన్నారు.
ఉమ్. అవును, ఏదైనా రహస్యంగా మా పాస్టర్ గారు కూడా ఏమంటారంటే అండి, నువ్వు ఇచ్చేటప్పుడు రహస్యంగా నీ చేతికి ఏం వస్తుందో అది పాస్టర్ కూడా తెలియకూడదు, మూడో కంటికి తెలియకూడదు. నువ్వు లక్ష ఇస్తావా, రెండు లక్షలు ఇస్తావా, వెయ్యి ఇస్తావా, పదివేలు ఇస్తావా, వెయ్యికి తక్కువ ఇవ్వద్దు.
అవును. ప్రాము అంటే వెయ్యికి తక్కువ కదా, అక్కడే జడ్జి ఏం లేదు సార్. వెయ్యికి నేనేమంటున్నా అంటే వాక్యంలో అది లేదు, వెయ్యికి తక్కువ ఇయ్యొద్దు అని.
నాతో మా పాస్టర్ గారు అదే చెప్పారండి. ఉమ్, ఉమ్.
అట్లయితే మరి విధవరాలు రెండు కాసులు ఇస్తుంది, మరి దాన్ని ఏమంటారు?
అంటే నాకేం చెప్పాడంటే సార్ ఆయన, ఆ, పాత నిబంధనలో యెహోవా దేవుడు ఆ దోపిడీ దొంగలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు దోచుకొని దోచుకొని యెహోవాకి వాటా ఇవ్వకపోతే ఆయన స్వయంగా రాళ్ళతో కొట్టి చంపించాడు.
అవునండి, నేనే నేనేమంటున్నానంటే అవును అవును,
నీకు ఆ స్థితి రాకూడదంటే నువ్వు దాచుకోవద్దు.
కానీ ఇప్పుడు కొత్త నిబంధనలు ఏంటంటే ప్రాముఖ్యంగా నీ కానుక ఇంపార్టెంట్ కాదు, నీ కానుక ఇంపార్టెంట్ కాదు, ఫస్ట్ నువ్వు ఇంపార్టెంట్ దేవునికి.
Praise Lord, praise.
అంతే కదా సార్.
అవునండి, అవునండి,
ఇప్పుడు నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చినా నువ్వు దేవునితో లేకపోతే, ఆయనతో నువ్వు కనెక్ట్నెస్ లేకపోతే అసలు కానుక ఎవరికి సార్? నాకు అర్థం కాదు.
అంతే కదా.
అవునా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు నేనే ఒక బిజినెస్ చేస్తున్నాను అనుకోండి, నేను ప్రార్థన చేయట్లేదు, దేవునితో సహవాసం చేయట్లేదు, దేవుని స్వరం వినట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా బిజినెస్లో వచ్చే పదవ వాటా నేను దేవునికి ఇస్తున్నాను అనుకోండి, అది ఎవరికి బ్లెస్?
ఉమ్, ఉమ్. అవునవును.
అసలు ఆశీర్వదించబడతారా?
లేదు, అసలు కానుకలు కూడా వ్యర్థమే కదా.
అవునా కదా?
అవును సార్, అది మీ పర్వాలేదు సార్, మీకు అది దశం భాగాలు కానుకలు పర్వాలేదా?
నేను ఏమంటున్నానంటే
ఇప్పుడు ఇస్తున్నారా అన్ని మన వాళ్ళు?
ఇవ్వటం, నేను ఒక మాట చెప్తాను సార్, ఎవరైనా మొన్న రాజమండ్రి నుంచి ఒక సిస్టర్ ఫోన్ చేస్తాను లాస్ట్ టైం,
సార్ సార్
ఆమె పరిపూర్ణంగా మార్చబడలేదు,
సార్
విశ్వాసనే, బాప్టిజం తీసుకుంది, కానీ కొన్ని మార్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అయ్యో. ఉమ్,
అంటే కొన్నిసార్లు గర్వం ఏలుబడి చేయడం, దేవుని మాటకు విరోధంగా ప్రవర్తించడం.
ఉమ్, ఉమ్.